ఆదికాండము నాలుగో అధ్యాయం సహోదరుల మధ్య విభేదం. ఆదికాండము నాలుగో అధ్యాయం మానవజాతిలో మొదటి హత్య గురించి వివరిస్తుంది. ఇది మానవ సంబంధాలలో విభేదాలు మరియు పాపం యొక్క విధ్వంసక స్వభావం గురించి ఒక శోకకరమైన కథను చెబుతుంది. కథాంశం: కయీను మరియు హేబెలు. ఆదాము మరియు హవ్వకు కయీను మరియు హేబెలు అనే ఇద్దరు కుమారులు జన్మిస్తారు. కయీను వ్యవసాయం చేసేవాడు, హేబెలు గొర్రెల కాపరి. దేవునికి అర్పణలు. కయీను భూమి ఫలాలను, హేబెలు తన గొర్రెలలో మొదటి జన్మించిన వాటిని దేవునికి అర్పిస్తారు. దేవుడు హేబెలు అర్పణను ఆమోదిస్తాడు, కాని కయీను అర్పణను ఆమోదించడు. కయీను యొక్క కోపం. దేవుడు హేబెలు అర్పణను ఆమోదించినందుకు కయీను కోపంతో ఉంటాడు. హత్య. తన కోపాన్ని అదుపు చేయలేక కయీను తన తమ్ముడు హేబెలును చంపేస్తాడు. దేవుని శిక్ష. దేవుడు కయీనును శిక్షిస్తాడు మరియు అతను భూమిపై తిరుగుతూ శాపగ్రస్తుడై జీవించాలని శిక్షిస్తాడు. ఈ అధ్యాయం యొక్క ప్రాముఖ్యత పాపం యొక్క ఫలితాలు. ఈ అధ్యాయం పాపం యొక్క విధ్వంసక స్వభావం గురించి స్పష్టంగా చూపిస్తుంది. పాపం మానవ సంబంధాలను నాశనం చేసి మరణానికి కారణమవుతుంది. దేవుని న్యాయం. దేవుడు పాపాన్ని అనుమతించడు మరియు పాపం చేసిన వారిని శిక్షిస్తాడు అనే విషయాన్ని స్పష్టం చేస్తుంది. దేవుని కరుణ. దేవుడు కయీనును పూర్తిగా నాశనం చేయకుండా అతనికి ఒక గుర్తునిస్తాడు. ఇది దేవుడు కరుణగలవాడు అనే విషయాన్ని చూపిస్తుంది. ముఖ్యమైన అంశాలు: సహోదర ప్రేమ. కయీను మరియు హేబెలు మొదటి సహోదరులు. వారి మధ్య జరిగిన ఈ సంఘటన మానవ సంబంధాలలో ప్రేమ మరియు ద్వేషం ఎలా పోటీ పడతాయి అనే దానికి ఒక ఉదాహరణ. బలి. బలి అనే భావనను బైబిల్లో మొదటిసారిగా ప్రస్తావించడం ఈ అధ్యాయంలోనే. దేవునితో మానవుని సంబంధం. మానవుడు దేవునితో ఎలా సంబంధం కలిగి ఉండాలి అనే దాని గురించి ఈ అధ్యాయం ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పుతుంది. ఆదికాండము నాలుగో అధ్యాయం మానవజాతి చరిత్రలోని ఒక శోకకరమైన అధ్యాయం అయినప్పటికీ ఇది మనకు అనేక ముఖ్యమైన పాఠాలను నేర్పుతుంది. మీకు ఈ విషయం గురించి మరింత తెలుసుకోవాలంటే మీరు బైబిల్ను నేరుగా చదవవచ్చు లేదా ఒక మత గురువును సంప్రదించవచ్చు.